చూద్దాం, అప్పటికిప్పటికి ఏమైనా ప్రజలు మారింటే నాన్ లోకల్ అభ్యర్థిని గెలిపించవచ్చు, లేదా అప్పటికిప్పటికి ప్రజలు ఆ దానికే స్టిక్ అయినారంటే లోకల్ రావచ్చు. అండ్ మోస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక విషయం నేను తెలియజేస్తున్నా మీకు, మీడియా మిత్రులకు ఒక విషయం చెప్తున్నా. బీజేపీ అలయన్స్ అంటూనే, బీజేపీ అభ్యర్థి అంటూనే లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తారని చెప్పి ఒక కామన్ పాయింట్ ఒక కామన్ పాయింట్ మైనారిటీస్ జనరల్లీ ఇది ఇది అవునన్నా కాదన్నా ఈ ఈ సౌత్ ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో minorities generally they oppose B J P అనేది ఒకటి ఉంది, థాట్ ఉంది. నిన్న మనం చూసినాం, ఒక నాయకుడు వైసీపీలో చేరాడు. అంటే ఎగ్జాంపుల్ నేను వాయిస్లు అన్నీ వింటుంటా. అక్కడ సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ది ఎన్ఆర్సీది అక్కడ తీసుకొని వచ్చినారు. సో బీజేపీ ఈ కూటమిలోకి వచ్చిన దానికే మేము ఈరోజు వైసీపీలోకి వెళ్ళిపోతున్నామని ఆయన వాదన. దయచేసి నేను మైనారిటీస్కి ఒక విషయం తెలియజేయాలనుకుంటున్నా. సిఏఏ ఎన్ఆర్సీకి ఫర్ your kind information, మీ గమనికకు తెస్తున్న ఆదోని మైనారిటీలు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్కి ఎన్ఆర్సీకి ఫేవర్గా ఓటేసినటువంటి పార్టీ వైసీపీ పార్టీ. ఇక్కడ ఏమైనా మల్లప్ప ఏదైనా రాంగ్ మాట్లాడితే మీరు చర్చకు రావచ్చు, నేను మాట్లాడతాను. సో నేనేమంటున్నానంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏం నిర్ణయం తీసుకుంటాయో భారతీయుల సెక్యూరిటీ కోసము, అది ఏదో ఆదోనిలో మల్లప్పనో ఇంకొకరో ఇంకొకరో దాన్ని సరిచేసేటువంటి విషయం కాదు. ఒక పార్లమెంట్లో వాయిస్ ఇవ్వాలంటే ఒక ఎన్ ఒక ఎంపీగా ఎన్నుకోబడి ఉండాలి, ఒక చట్టసభల్లో ఒక అసెంబ్లీలో వాయిస్ ఇవ్వాలంటే ఎమ్మెల్యేగా ఎన్నుకోబడి ఉండాలి. నేనేమంటున్నానంటే వాస్తవాలు తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి. నేను వెల్ఫేర్ గురించి మాట్లాడుకుందాం, నేను అదే అనేది నిజ నిజాల గురించి. అంటే నైంటీ నైన్ ఎలక్షన్స్లో నేను అప్పుడు యాక్టివ్, పాలిటిక్స్లో చాలా యాక్టివ్ నేను కూడా. అప్పట్లో దివంగత మాజీ ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి గారి కుమారుణ్ణి సూర్యప్రకాష్ రెడ్డి గారిని కొన్ని పరిస్థితుల కారణంగా మీనాక్షి నాయుడు గారిని ఈయనైతే ఎదిరించగలడు, ఇది ఇక్కడ తప్పకుండా గెలుస్తారని చెప్పి సూర్యప్రకాష్ రెడ్డి గారిని ఇక్కడ తీసుకొని వచ్చి ఆదోనిలో నిలబెట్టడం జరిగింది. నేను నైంటీ నైన్లో I was an active Congress member, active Congress. మా ఫ్యామిలీ కూడా అప్పుడు కాంగ్రెస్ కాబట్టి కాంగ్రెస్లో మెంబర్ నేను. అప్పుడు చాలా యాక్టివ్గా ప్రచారం కూడా చేశాం మేము, ర్యాలీలు చేసాం, అన్నీ చేసినాం. సూర్యప్రకాష్ రెడ్డి గారి నామినేషన్తోనే మీనాక్షి నాయుడు గారు ఓడిపోయారనేటువంటి ప్రచారం కూడా కొనసాగింది. అప్పట్లో ఎవరైనా రాజకీయాల్లో బాగా ఉంటే మీకు అర్థమవుతుంది. కానీ నాన్ లోకల్ అనేటువంటి అంశాన్నే తీసుకొని వెళ్ళి అప్పట్లో తెలుగుదేశం పార్టీ సక్సెస్ కాగలిగింది. వాస్తవం ఇది, వాస్తవం ఇది. అందుకే ఇవన్నీ నాన్ లోకల్ లోకల్ అనేటువంటి విషయాలు ప్రజలు దాన్ని ఏ రకంగా యాక్సెప్ట్ చేస్తారు అనే దాని మీద ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని ఈరోజు ఆ వాదన జరుగుతూ ఉంది. ప్రజలకు అర్థమయ్యే విధంగా ఎవరు చెప్పినా, రేపు మల్లప్ప వచ్చి మైనారిటీస్కి ఏదైనా భరోసా ఇవ్వాలనుకుంటే కూడా నేనేం చెప్తున్నానో ఒక్కసారి మీకు అది రైట్ are wrong అనేది మీరు అన్నింటినీ అనలైజ్ చేసిన తర్వాత నిర్ణయం తీసుకోండి. సో అందుకే నిన్న ఆ విషయం అక్కడ ప్రస్తావనకు వచ్చింది కాబట్టి నేను ఈ మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. సో ఎన్నో విషయాలు అన్నిటినీ నేను ఒకటే చెప్తున్నాను, నిజాలకు దగ్గరగా ఉండండి. ఆదోని నియోజకవర్గ ప్రజలు నేను కోరుకుంటున్నది ఒకటే, మీరు దయచేసి నిజాలకు దగ్గరగా ఉండండి. మ్యానిపులేట్ చేసేటువంటి వ్యక్తుల్ని, నాయకుల్ని నమ్మొద్దండి. వెల్ఫేర్తో పాటు డెవలప్మెంట్ అనేది మీకు చాలా అవసరము, సంక్షేమంతో పాటు అభివృద్ధి అనేది చాలా అవసరము. మీ మీద భారం పడకూడదు, మీ మీద వ్యయం పడకూడదు. మీరు ఈరోజు తీసుకునేటువంటి ప్రభుత్వం ద్వారా తీసుకునేటువంటి ప్రతి సంక్షేమ పథకాన్ని మీరు మీరు బ్యాంకుల్లో ఆదా చేసుకునే రోజు కావాలి. ఒక చేత్తో తీసుకొని ఇంకొక చేత్తో ఖర్చు పెట్టేటువంటి జీవితాలు మీకు వద్దు. అందుకే ఉపాధి కావాలి. ఇటువంటి విషయాల మీద నేను ఓపెన్గా చెప్తున్నా, ఇది ఎవరు బెస్టా ఎవరు వర్స్టా అనేది ఆదోని నియోజకవర్గ ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. బట్ ఒకటి మాత్రం చెప్తున్నా, మీకు పూర్తి స్థాయి సంక్షేమాన్ని, అభివృద్ధిని ఇవ్వడానికి మల్లప్పగా నేను ఎప్పటికీ మీకోసం, నేను ఆల్రెడీ చెప్పిన నా శ్వాస ఉండేంత వరకు మీకోసం నేను ఉంటానని నేను తెలియజేసుకుంటాను. Thank you sir. కూడా సేవ చేయడానికి, డబ్బుల్ని త్యాగం చేయడానికి మనసు ఉండాల. అంతేగాని ఈరోజు కోట్లను పెట్టుబడిగా పెట్టిన వాళ్ళు మళ్ళీ దాన్ని తిరిగి సంపాదించుకునే దిశగానే వెళ్తారు. నేను నేను రాష్ట్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు అభ్యర్థుల గురించి నాకు తెలియని విషయాలు మాట్లాడట్లే, ఆదోని నియోజకవర్గం గురించే నేను మాట్లాడుతున్నా. మీకు ఎవరు నచ్చితే, ఎవరు సేవ చేస్తాడంటే ఒక్కసారి అటువంటి వాళ్లకు మీరు ఎక్కడ ప్రలోభాలకు లోనుకోకుండా, మీ మీద ఎన్ని దౌర్జన్యాలు జరిగినా, ఏమి జరిగినా వాటిని ఎదిరించి ఓటేయండి. ఆదోని నియోజకవర్గం ఎలా అభివృద్ధి జరగదో, ఒక మంచి నాయకుడు ఎలా మీ మధ్యలోకి రాడో మేము చూపిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇది విషయం ఏంటంటే మనం చూస్తున్నాం, అవునన్నా కాదన్నా, ఎలక్షన్ కమిషన్ వంద రూల్స్ పెట్టి ఒక ఎమ్మెల్యేకి ఇంతే ఖర్చు చేయాలి, ఒక ఎంపీకి ఇంతే ఖర్చు చేయాలని చెప్పి ఈరోజు ఎలక్షన్ కమిషన్ రూల్స్ పెట్టినా కూడా కానీ విషయాలు ఎందుకు వస్తున్నాయో తెలియట్లేదు. పాతి కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు ఈ రకంగా అయిపోయింది రాజకీయం. నేను అందుకే చెప్తున్నాను. సో దీంట్లో జనసేన పార్టీ చిత్తశుద్ధిగానే రాజకీయం చేస్తూ ఉంది. ఎందుకంటే కొన్నింటిని పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి ఆ పరిగణలోకి తీసుకున్నటువంటి విషయంలోనే ఆదోని సీట్ ఈరోజు జనసేన పార్టీ నుంచి అంటే ఏమంటే స్కిడ్ అయిందని చెప్పగలను నేను. సో అందుకే తప్పకుండా ఇప్పటికీ మేము మా ప్రయత్నం మేము చేస్తున్నాం. నిలబడేటువంటి అభ్యర్థి మీద నా స్టాండ్ తెలియజేస్తానని నేను మీకు అందరికీ తెలియజేస్తాను.
ఈ ఈ ఆడియో వైరల్ వల్ల రెండు పార్టీలకి కేటాయించడం లేదు, జనసేన పార్టీకి వస్తుందని చెప్పేసి చాలామంది కొంతమంది బహిరంగంగానే పోస్టులు పెడుతున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
సార్ ఒక మాట చెప్తాను, సాధ్యం కానిదంటూ ఏం లేదు. కొన్నిసార్లు అద్భుతాలు కూడా జరుగుతాయి. మేము ఇప్పుడు జనసేన పార్టీకి ఒక అద్భుతం జరుగుతుందేమో అని ఆశ పెట్టుకున్నాం. ఆశించడంలో తప్పులేదు. మేము ప్రజల కోసం నిలబడ్డాము, కష్టపడ్డాము, మేము ఈరోజు గెలవగలమని ధీమాతో చెప్పగలము, ఈక్వేషన్తో కూడా చెప్పగలం జనసేన పార్టీ అభ్యర్థి కేటాయిస్తే ఏ రకంగా గెలు గెలుస్తా ఉంది ఇక్కడ అని చెప్పి కూటమిలో. సో అందుకే నేను అద్భుతాలు అదే అంటారు కదా, ఆరు బాళ్ళు ఆరు సిక్స్లు ఒకే మ్యాచ్ విన్నింగ్ ఉంటే కనుక అందరు మేమేమనుకుంటాం గెలవదారు అనుకుంటాము. అటువంటి మ్యాచ్లు కూడా క్రికెట్లో ఎట్లా గెలుస్తాయో ఇప్పుడు కూడా అట్లా అద్భుతంగా ఏదైనా జరిగితే మీరు అనుకునేది కూడా జరగచ్చు. చూద్దాం సార్.
బహిరంగంగా బీజేపీ అభ్యర్థిని అంటే నాన్ లోకల్ అభ్యర్థిని అయితే మేము రిసీవ్ చేసుకోలేము, లోకల్ వాళ్ళ అభ్యర్థిని అయితే రిసీవ్ చేసుకుంటామని చెప్తున్నారు. మరి మీ అభిప్రాయం?
సార్, ఇది ఈ నాన్ లోకల్ లోకల్ అనేది యాక్చువల్గా యాజ్ పర్ పార్టీస్ మనం చూస్తున్నాం. కేవలం ఆదోనే కాదు ఆదోనే కాదు చాలా చోట్ల నాన్ లోకల్ అభ్యర్థులు నిలబెట్టినారు, ఓపెన్ చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే నేను నిన్న కూడా పార్టీ అధిష్టానానికి ఆ విషయం చెప్పా, సార్ ఇట్లా అంటే నాన్ లోకల్ అభ్యర్థి అనేది అప్పుడే ఆల్రెడీ ప్రజల్లో తీవ్రంగా వెళ్ళిపోతూ ఉంది అని అంటే, non local non we are living in India, మనం భారతదేశంలో బ్రతుకుతున్నాము. ఆంధ్రప్రదేశ్లో బతుకున్నప్పుడు రాష్ట్రం మొత్తం మనదే అని భావించే వాళ్ళు నాన్ లోకల్గా ఒక చోటు నుంచి ఇంకొకటి కేవలం ఆదోనే కాదు చాలా చోట్ల నిలబడుతున్నారు. కానీ కానీ ఇది ఏ బేస్గా మాట్లాడుతున్నారు ఆదోన్లోనంటే చెప్తున్నా, నేనేమి డాక్టర్ పార్థసారథి గారికి వ్యతిరేకం కాదు, నేనేం బీజేపీ పార్టీకి వ్యతిరేకం కాదు, ఎవరికేం వ్యతిరేకం కాదు నేను. కానీ ఇది ఏం బేస్ మీద మాట్లాడుతున్నారు?